కుమార్ అండి. నేను జార్జియా అట్లాంటాలో ఉంటాను. సో తెలుగుదేశం పార్టీ అభిమానుల మీద ఒకసారి అన్ని నియోజకవర్గాలు తిరుగుతా తను సమన్వయపరచుకుంటూ వచ్చాను. పర్చూరు, మంగళగిరి, పెదకూరుపాడు ఇవన్నీ తిరుగుతూ వచ్చాను. ఈరోజు కందుకూరు చూద్దామని వచ్చానండి. సో నాకు కందుకూరు ఇప్పుడు కాదండి, నాకు ఫస్ట్ నుంచి చాలా ఇప్పుడు విఆర్పురం కానివ్వండి, ఇప్పుడున్న 5 మండలాల్లో ఇక్కడ నాకు చాలా ఎక్కువ మంది స్నేహితులు ఉన్నారు. అందుకే నేను కందుకూరు నియోజకవర్గం ఎంచుకున్నాను. ఫస్ట్ నుంచి కూడా tdp పార్టీ ఆవిర్భావం నుంచి కందుకూరు తెలుగుదేశం పార్టీ అంటే దివి కుటుంబమే, దాంట్లో అనుమానం లేదు. కాకపోతే మీరు చూశారు, క్రికెట్ చూడండి, ఒకప్పుడు టెస్ట్ మ్యాచ్ వచ్చింది, తర్వాత వన్ డే వచ్చింది, తర్వాత 2020. సో సమకాలీన రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా కొంత నాయకత్వ మార్పిడి జరుగుతుంది. దీన్ని మీరు ఎవరు మరోలాగా భావించొద్దండి. అందరూ మన అందరి యొక్క ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం అండి. అదొక్కటే మన ముఖ్య ఉద్దేశం. మీరు చూడండి, డెవలప్మెంట్ అనేది నేను కందుకూరు వచ్చినప్పుడు నేను గత 94 నుంచి వస్తానే ఉంటాను ఇక్కడ. అప్పటికి ఇప్పటికీ నాకు పెద్దగా ఏం లేదండి, జనాలు పెరగడం తప్పితే అభివృద్ధి అనేది లేదు. మీ అందరూ ఇక్కడ అప్రాక్సిమేట్ నాకు తెలిసి 2,25,000 మంది ఓటర్ మహాశయులు ఉన్నారు. ఐదు మండలాలు ఉన్నాయి. ఓకే, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటు వేసి నాగేశ్వరరావు గారిని, అదే విపిఆర్ గారిని అఖండ మెజార్టీ గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
ప్రింట్ మరియు మీడియా సోదరులకి నమస్కారం. మే 13 ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలకి సమాయత్తం అవుతున్న సందర్భంగా నేను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ప్రజలందరికీ, అలాగే కందుకూరు వాస్తవ్యులందరికీ, ఓటర్ మహాశయులందరికీ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజలే రారాజులు, ఓటే వజ్రాయుధం. మన గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి రాష్ట్రం 20 సంవత్సరాల వెనక్కి వెళ్ళింది, తిరోగతి పాలయ్యింది అనేది మనందరికీ తెలిసిన పచ్చి నిజం. ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో పరిగెట్టాలన్నా, మన రాష్ట్రానికి ముఖ్యంగా ఒక రాజధాని రావాలన్నా, పోలవరం ప్రాజెక్టు పరిగెట్టాలన్నా, ఇసుక అందరికీ అందుబాటులో ఉండాలన్నా, డిఎస్సి నోటిఫికేషన్ రావాలన్నా, అలాగే మనకి ల్యాండ్ టైటిల్మెంట్ యాక్ట్ దాన్ని రద్దు చేయాలన్నా, మహిళలకి రక్షణ కల్పించాలన్నా, యువకులు ఏదైతే మాదక ద్రవ్యాల పాలన పడుతున్నారో ఈ రాష్ట్రంలో, అది సమూలంగా కూకటి వేళ్లతో తీసివేయాలన్నా, ఈ రాష్ట్రంలో మళ్ళీ సుభిక్షం, శాంతి భద్రతలు, గౌరవం, బీసీలకు ఆత్మాభిమానం అన్నీ సంపూర్ణంగా మన రాష్ట్రం మళ్ళీ సుభిక్ష పాలనలో ఉండాలన్నా తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమికి ఓటు వేయడం తప్ప మనకి వేరే చాయిస్ లేదు అని ఈ పత్రికాముఖంగా మరొక్కసారి సవినయంగా రాష్ట్ర ప్రజలందరికీ, కందుకూరు ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మన ఓటుని ఆలోచించి ఏ ప్రలోభాలకి లోనవ్వకుండా, ఏ క్యాస్ట్ మరియు రిలిజియన్ అనే కాన్సెప్ట్ పెట్టుకోకుండా అభివృద్ధి, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన తర్వాత తరాలు అభివృద్ధి కోసం, వాళ్ళ సుభిక్షం కోసం మన రాష్ట్రానికి ఒక విజనరీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి ముఖ్యమంత్రి అవ్వడం అనేది అనివార్యం అని అందరూ కూడా మరొకసారి గమనించి తెలుగుదేశం ప్రభుత్వంకి, తెలుగుదేశానికి, సైకిల్ గుర్తుకి, అలాగే కూటమి అభ్యర్థులకి అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.